మిరియడ్ ఇమేజ్ సెక్టార్ గురించి తెలుసుకోవడానికి స్పైగా పంపించాలనుకుంటున్నానని చెప్తే మీరు ఒప్పుకుంటారా? దానికి మీరు రెడీగా ఉన్నారా అని సాగర్ వైపు ఆతృతగా చూస్తూ అడిగింది జ్యోతి. ఆ మాట వినగానే సాగర్ తన నోట్లో అప్పుడే స్విప్ చేసిన వాటర్ను ఒక్కసారిగా బయటకు ఉమ్మేసి షాక్తో తలపైకెత్తి చూసి, ఆఫీసర్ జ్యోతి, మీరేదైనా గందరగోళంలో ఉన్నారా? అందుకే వేరే వాళ్ళని అడగాల్సిన ప్రశ్నలు నన్ను అడుగుతున్నారా అని అడిగాడు. ఆ ప్రశ్నకు జ్యోతి తల అడ్డంగా ఊపుతూ, అదేం లేదు, నేను కరెక్టుగానే అడిగాను అని అంది. దాంతో సాగర్ మరింత ఆశ్చర్యపోతూ, మీ కింద పనిచేసే జనరల్ సోల్జర్సు, కమాండర్సు చాలామంది ఉన్నారు. మరి స్పైగా నేనే ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అని ప్రశ్నార్థకంగా అడిగాడు సాగర్. ఎందుకంటే మీరైతే వాళ్ళ మనుషులలో ఒకడిగా కలిసిపోవచ్చు. మీకు ఎలాంటి ట్రైనింగ్ అవసరం లేదు. కాబట్టి మీ ప్రవర్తనను ఎవరూ అనుమానించరు. ట్రైనింగ్ తీసుకున్న వ్యక్తులు ఎవరైనా ఈ పనికి వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక టైంలో వాళ్లను ఆ సెక్టార్ వాళ్ళు ఈజీగా కనిపెడతారు అని చెప్పింది జ్యోతి. ఆ తర్వాత మళ్లీ మాట్లాడుతూ, ఈ మిరియడ్ ఇమేజ్ సెక్టార్ త్వరలో హైదరాబాద్లో బ్రాంచ్ ఓపెన్ చేయబోతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే వాళ్లకు ఇంకా హైదరాబాద్లో పట్టు రాలేదు కాబట్టి ఈలోగానే మనం వాళ్ళ గురించి తెలుసుకొని కంట్రోల్ చేయాలని మాపై ఆఫీసర్సు కోరుకుంటున్నారు. వాళ్ళు ఇవిల్ వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి హైదరాబాద్లో పాగా ఏర్పరచుకుంటే సిటీ పరిస్థితి ఏమవుతుందో ఊహించడం కష్టం. అందుకే వాళ్లను మనం సిటీలోకి ఎంటర్ అవ్వనివ్వకూడదు. మనం 2 నెలల్లో ఈ మిషన్ పూర్తి చేయకపోతే డిపార్ట్మెంట్ నుంచి అందరూ సర్దుకొని వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అందుకే ఈ పనికి సరైన వ్యక్తి ఎవరని ఆలోచిస్తున్నప్పుడు నాకు మీరే గుర్తొచ్చారు. మీరు నా రిక్వెస్ట్ కాదనరని నమ్ముతున్నాను. మీరు కాదనరు కదా అంటూ తన ముఖాన్ని బాధగా పెట్టుకుని సాగర్ వైపు చూస్తూ అడిగింది. Stop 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 Jyothi madam, మీరు దీని గురించి నా దగ్గర మాట్లాడి ఎలాంటి ప్రయోజనం లేదు. అసలు ఈ పని చేయడం వల్ల నాకేం ఉపయోగం? నేనెందుకు ఈ మిషన్ పూర్తి చేయాలి అని అడిగాడు సాగర్. ప్రజల కోసం ఒక బాధ్యతగా ఫీలైతే ఎందుకు అని ప్రశ్న రాదు. ఒకవేళ నీకు బెనిఫిట్స్ కావాలంటే మా బ్యూరో వాళ్ళని అడిగి మీకు కూడా బ్యూరోలో ఒక బ్యానర్ ఇవ్వమని చెప్తాను అని విచిత్రంగా సమాధానం చెప్పింది జ్యోతి. దానివల్ల నాకేం ఉపయోగం? అయినా ఈ అండర్ కవర్ ఆపరేషన్లు చేయడం వల్ల నేను లేనిపోని ఇబ్బందుల్లో పడతాను. కాబట్టి ఈ విషయంలో నేనేం చేయలేను అని అన్నాడు సాగర్. అప్పుడు జ్యోతి ఒకసారి, నేను చెప్పేది వినండి సాగర్. 2 రోజుల క్రితం మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఒక హై స్టేటస్లో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేశారు. అతడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని చాలా ట్రై చేశాను, కానీ ఇంతవరకు ఒక్క చిన్న సంగతి కూడా రాబట్టలేకపోయాం. టైం చూస్తే చాలా తక్కువగా ఉంది. అందుకే మీరు అతనితో పరిచయం పెంచుకొని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని చెప్పి సాగర్ సమాధానం కోసం చూసింది. అయినా సాగర్ ఆమెకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు జ్యోతి దీర్ఘంగా నిట్టూరుస్తూ, సాగర్, మీరు ఈసారి నాకు హెల్ప్ చేయకపోతే నా ఉద్యోగం పోయే ప్రమాదం కూడా ఉంది అని దీనంగా చూస్తూ అడిగింది. అప్పుడు సాగర్ ఆమె వైపు విచిత్రంగా చూస్తూ, మీరంతలా ఏడవాల్సిన అవసరం ఏమీ లేదు. మీ బాయ్ ఫ్రెండ్ రాజీవ్ ఒక గొప్ప ఫ్యామిలీకి వారసుడు. మీ ఉద్యోగం పోయినా అతను మీకు సపోర్ట్ చేస్తాడు కాబట్టి ఇలాంటి ఏడుపులు నా దగ్గర చూపించి నన్ను ట్రాప్ చేయకండి అని నిర్దయగా చెప్పి రిలాక్స్డ్గా చైర్లోకి వెనక్కి వాలాడు. అప్పుడు జ్యోతి ఒక క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా గట్టిగా ఊపిరి పీల్చుకొని తన చైర్లో నుంచి పైకి లేచి సాగర్ దగ్గరికి వెళ్ళి వెంటనే అతను చేతిని గట్టిగా పట్టుకొని తన తలపై పెట్టుకొని, సాగర్ గారు, మీరు ఈ పనికి ఒప్పుకుంటున్నారని నాకు ప్రామిస్ చేయండి అని అడిగింది. సాగర్ తన చేతిని వెనక్కి లాగడానికి ప్రయత్నించాడు. కాని ఆమె రెండు చేతుల్ని ఉపయోగించి బలంగా పట్టుకొని, మీరు ఒప్పుకుంటే తప్ప ఇప్పుడు నేను మీ చేతిని వదిలిపెట్టను అని దృఢంగా చెప్పింది. దాంతో సాగర్ ఒక క్షణం ఆలోచించి, సరే సరే, నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఇక నా చేయి వదులు, లేదంటే విరిగిపోయేలా ఉంది అని అన్నాడు. నిజంగానా? మీరు నిజంగా ఒప్పుకుంటున్నారా అని అడిగింది జ్యోతి. ఒప్పుకుంటున్నాను తల్లి, ముందు నా చేతిని వదులు, నీ బలమంతా నా ఎముకలపైన ప్రయోగిస్తున్నావు, అవి పటపటమంటూ విరిగిపోతాయి అని అంటూ తన చేతిని వెనక్కి లాక్కున్నాడు. Thank you, thank you so much ఆనందంగా అంటూ లేచి వెళ్లి తన చైర్లో కూర్చుంది జ్యోతి. సాగర్ ఆమె బిహేవియర్ను వింతగా చూస్తూ, సరే ప్లాన్ ఏంటో చెప్పు అని అన్నాడు. అప్పుడు జ్యోతి కొంచెం ముందుకు వచ్చి, మనిద్దరికీ కాకుండా పోలీస్ స్టేషన్లోని ఒక హయ్యర్ అఫీషియల్కి మాత్రమే ఈ సీక్రెట్ మిషన్ గురించి తెలుసు అని చెప్పింది. సరే, ఇంతకీ ప్లాన్లో విషయాలేంటో ముందది చెప్పు అని అడిగాడు సాగర్. నేను అరెస్ట్ చేసిన వ్యక్తి ఇప్పుడు జైల్లో ఉన్నాడు కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఒక ఖైదీలా జైలుకు వెళ్ళి అతనితో పరిచయం పెంచుకొని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని చెప్పింది జ్యోతి. ఇప్పుడు నేను నీకోసం జైలుకు వెళ్ళాలా? ఇంపాసిబుల్ సీరియస్గా అన్నాడు సాగర్. మీరు నాకు మాటిచ్చారు సూటిగా చూస్తూ గుర్తు చేసింది జ్యోతి. దాంతో సాగర్ ఆమె వైపు కోపంగా చూసి, నేను జైలుకెళ్లాలని నువ్వు ముందు చెప్పలేదు కదా అన్నాడు. అండర్ కవర్ ఆపరేషన్స్ అంటే ఇంతే ఉంటాయి, మీరు వెళ్ళాలి ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పింది జ్యోతి. సరే సరే, ఒప్పుకున్నాక తప్పుతుందా? ఇప్పుడు నేనేం చేయాలో ముందు అది చెప్పు చిరాగ్గా అడిగాడు సాగర్. ముందు మీరు ఈ వైన్ బాటిల్ తీసుకుని మన ఎడమ వైపున సోఫాలో కూర్చున్న మూడవ వ్యక్తి దగ్గరికి వెళ్ళండి అని చెబుతూ ఒక క్షణం ఆగిన జ్యోతి ఆ తర్వాత మళ్లీ కంటిన్యూ చేస్తూ, సాగర్ గుర్తుంచుకోండి, మీరు నిర్దాక్షిణ్యంగా ఉండటానికి అలవాటు పడాలి. మీ చేతిలోని బాటిల్తో అతని తలపై గట్టిగా కొట్టాలి. అప్పుడే దూరంగా ఉన్న మా కానిస్టేబుల్ వచ్చి అరెస్ట్ చేసి జైలుకు తీసుకువెళ్తాడు. సింపుల్ అని చెప్పింది. జైలుకు వెళ్లడం సింపుల్నా? అయినా నేను జైలుకు వెళ్లడానికి ఇంత ప్లాన్ ఎందుకు? డైరెక్ట్గా జైల్లోనే వెయ్యొచ్చు కదా అని అడిగాడు సాగర్. సాగర్ చేస్తున్న సీక్రెట్ మిషన్ వల్ల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? అండర్ కవర్ ఆపరేషన్కి జ్యోతి సాగర్ని ఎంచుకోవడానికి అసలైన కారణమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.